అన్న నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండో సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలకి నలుగురు ముఖ్యమంత్రులు మారి ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మరి తొమ్మిది నెలల పార్టీని, తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ప్రజల యొక్క సంక్షేమం అలాగే అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ కానీ అన్ని డిపార్ట్మెంట్లలో చక్కగా పరిపాలన జరిగి ప్రపంచ చిత్రపటంలో హైదరాబాద్ ఈ రోజు ఉందంటే అది విజన్ ట్వంటీ ట్వంటీలో తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు చేసిందే. అలాగే ఇవాళ రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి ఆయన ముప్పై ఆరు వేల ఎకరాల రైతుల దగ్గర తీసుకుని రాజధాని కడతాకి, అలాగే సోమవారం ప్రతి సోమవారం రివ్యూ చేసి పోలవరం ప్రాజెక్టుని సెవెంటీ టూ పర్సెంట్ పూర్తి చేయటం జరిగింది. ఒకరోజు వేసిన highest concrete Guinness book of రికార్డుగా మరి ప్రపంచంలోనే ఎక్కువ కాంక్రీట్ వేసిన రోజుగా ఆ ప్రాజెక్టుకి అది కీర్తిగా మిగిలిపోయింది. అలాంటి ప్రాజెక్టుని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక రాజధానిని మూడు రాజధానులని దీన్ని పాడు చేశాడు. ఐదేళ్ళు అయింది, మూడు రాజధానులు కాదు ఒక్క ఇటుకు కూడా ఎక్కడ పెట్టలేదు. పోలవరం ప్రాజెక్టుని మరి ఆ కరకట్టలు అవన్నీ కుంగిపోయి ప్రాజెక్టుని నాశనం చేశాడు. ఆ క్యాబినెట్ డ్యాన్స్ చేసే ఆయనకి మరి క్యాబినెట్ మంత్రి ఇరిగేషన్ ఇవ్వటం జరిగింది అంబటి రాంబాబు గారికి. ఆయన డాన్సులు తప్ప క్యూబిక్ మీటర్లు ఏంటో తెలవదు, క్యూసెక్లు ఏంటో తెలవని వాడికి ఇరిగేషన్ మంత్రి ఇచ్చిన దురదృష్టం ఆంధ్రాలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకు వచ్చిందని మేధావులందరూ కూడా చాలా సిగ్గుపడటం జరుగుతుంది. మరి రేపు నిన్న జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ మీ అందరికీ తెలుసు. ఎన్నికల ముందు మరి రాజశేఖర రెడ్డి గారు చనిపోవటంతో ఆయన బిడ్డగా పాదయాత్ర చేసి అన్ని అబద్ధాలు ఆడి జాబ్ క్యాలెండర్ ఇస్తానని కానీ, అటు ఆరోగ్యశ్రీని మెరుగ్గా చేస్తానని కానీ, ఇరిగేషన్ పూర్తి చేస్తానని కానీ, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్న రాజధానిని పూర్తి చేస్తానని కానీ, అలాగే రోడ్లు కానీ, అలాగే మీకు అనేక రకమైన ఇండస్ట్రీలు విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి తెచ్చి యువతంతా ఉద్యోగాలు ఇప్పిస్తానని కానీ మహిళకి ఎన్నో చెప్పాడు, రైతాంగంతో సహా. రైతాంగానికి కనీసం ఒక టార్బాలీ లేని పరిస్థితి, ఒక డిప్ ఇరిగేషన్ ఇవ్వలేని పరిస్థితి. ఇవాళ ఎన్నో తుఫాన్లు వచ్చినాయి, మొన్నటి తుఫాన్తో సర్వనాశనం అయిపోయారు. ఎకరాకే అరవై డెబ్బై వేలు నష్టం వచ్చింది మొన్న రైతులకు కొంతమందికి, ఎవరికి పది పైసలు కాంపన్సేషన్ లేదు. అలా ఈ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేశారు. ఫైనల్గా ఏంటంటే ఒక ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ఎప్పుడు అసెంబ్లీ పెట్టడు, ఏదో బిల్లులు పాస్ చేస్తాక మూడు రోజులు పెట్టి పిచ్చి నవ్వులు ఎకిలి నవ్వులు నవ్వుకుంటా మరి ప్రతిపక్ష నాయకుల్ని అసహ్యంగా మాట్లాడుకుంటా మరి అసెంబ్లీని లేకుండా చేయటం. ఇప్పుడు ఫైనల్గా రేపు ఐదుని పెడతారు, మూడు రోజులు ఇది కూడా క్లోజ్ అయిపోద్ది. రేపు రాబోయే ఎన్నికల్లో మరి మొన్న మీట్ నిన్న మీటింగ్ చూసాం మనం. ముప్పై వేల మంది అందులో ఓన్లీ అధికారులు, ఇరవై రెండు వేల మంది వాలంటీర్లు వెళ్ళారు, పదివేల మంది పోలీసులు ఉన్నారు. ఇక ఈ బస్సు డ్రైవర్లు, వ్యాన్ డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు వీళ్ళు చూసుకుంటే వీళ్ళు ఒక ఐదు వేలు ఉన్నారు. ఆ ప్రాంతంలో వంటలో మంచి చెడ్డ చూసేవాళ్ళు వాళ్ళు ఒక రెండు వేలు ఉన్నారు. ఈ రకంగా అసలు వచ్చిన ప్రజల మట్టుకు ఉట్టి ఐదు వేలు మాత్రమే ఉన్నారు అక్కడ. ఎందుకంటే మేము బస్సుల్లో చూసాం, ఐదుగురు, ముగ్గురు, నలుగురు, ఎనిమిది మంది ఈ పరిస్థితిగా. అంటే వాళ్ళు కూడా పోలీసుకు పహారీతో. రేపు ఈవినింగ్ చూడండి, మళ్ళీ మీ ప్రెస్సే రేపు ఇక్కడ డ్రోన్ కెమెరాలతో దీండి లక్ష మంది వస్తున్నారు ఇక్కడికి రేపొద్దున్న జయప్రదం చేయటానికి. చంద్రబాబు నాయుడు గారిని చూడాలనే ఉద్దేశంతో వస్తున్నారు. ఎందుకంటే ఆ విజన్ ఉన్న నాయకుడు మళ్ళీ ఇక్కడ ముఖ్యమంత్రి అవ్వాలి ఆంధ్రప్రదేశ్కి. మన పిల్లలు వాళ్ళ భవిష్యత్తు బాగోవాలని వారందరూ కోరుకుంటూ ఇక్కడ రావటం జరుగుతుంది. జై తెలుగుదేశం.